పార్వతి అయితే అవనిని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఏమైంది అత్తయ్య అని చెప్పి అవని అక్కడికి వస్తూ ఉంటుంది. ఏమైందా, ఈ లాకర్లో డబ్బు లేదని చెప్పావు కదా, మరి ఇదేంటి అని చెప్పి అవనిని అయితే పార్వతి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలకి కమల్ అవని వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అదే లాకర్లో డబ్బు లేదనేటప్పుడు ఈ డబ్బులు మరి ఎక్కడి నుంచి వచ్చాయి, ఏంటి ఇదంతా అవని అని చెప్పి పల్ల పార్వతి అయితే అవనిని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అలా అవనిని గట్టిగా నిలదీసేసరికి పార్వ అవని అయితే అది ఎలా అవి ఎలా అందులో ఉన్నాయో నాకు తెలియదు అత్తయ్య, నాకు నిజంగా ఏమీ తెలియదు అత్తయ్య అని చెప్పి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటే కళ్ళకి ఎదురుగా నిజం కనిపిస్తుంటే నీ మాటలు నేను ఎలా నమ్ముతానో అవని అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి. అలా చాలా సీరియస్గా పార్వతి అనేసరికి అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నిజంగా డబ్బు మనుషుల్ని మార్చేస్తుందని నిజానికి నువ్వు బాగా నిదర్శనంలా చూపించావు. నువ్వు బా నిజంగా నీ విషయంలో నేను అలా అనుకోలేదు, కానీ నువ్వు ఇప్పుడు నిరూపించావు అవని, నిజంగా నిన్ను డబ్బు మార్చేసింది అని చెప్పి పార్వతి అయితే అవనిని అంటూ ఉంటుంది. అలా అంటూ అవని చేతిలో అయితే ఆ డబ్బులు పెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది పార్వతి చాలా కోపంగా. ఇదో నువ్వే ఉంచుకో అని చెప్పి ఆ చేతిలో డబ్బులు పెట్టేసి పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న పార్వతి పార్వతిని చూసి అది కాదు అత్తయ్య, నన్ను నన్ను నమ్మండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని ఆ డబ్బులు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఇంకేం చూస్తున్నావురా, మనందరికీ పెట్టింది కదా, నీకు బాగా పెట్టింది కదా శతకోపం, ఇంకేం చూస్తున్నావు అని చెప్పి వాళ్ళ బామ్మ అయితే కమల్తో అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అవని అయితే ఏడుస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయేసరికి కమల్తో కన్నయ్య నువ్వైనా నన్ను నమ్ము అని అయితే అనేసరికి కమల్ కూడా ఏం చేయలేక నమ్మకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి కన్న కన్నయ్య కూడా నన్ను నమ్మడం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది అవని. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా నిరూపించాలి, ఈ డబ్బులు ఎలా వచ్చాయో నాకు తెలియదే అని చెప్పి అవని అయితే అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఎవరు పట్టించుకోరు. అవని అయితే అందులో నా తప్పు లేదని ఎంత చెప్పినా ఎవరు పట్టించుకోకపోవడంతో బాగా బాధపడుతుంది అవని.